అయ్యో, వాళ్ళు మనం ఎక్కడికి వెళ్ళినా మన ఫోన్ ట్రేస్ చేసి మరీ చంపేస్తారే.
అది మన ఫోన్ పనిచేస్తేనే కదా.
అంటే?
చూడు, నేను చెప్పేది జాగ్రత్తగా విను. ఈ ప్రాబ్లం సాల్వ్ అయ్యేంత వరకు ఈ లోకం దృష్టిలో నేను లేనట్టే. నేను ఎలాగో అనాథ కాబట్టి ఎంత ఎంక్వైరీ చేసినా నా డీటెయిల్స్ దొరకవు. నీకెవరైనా ఫోన్ చేసినా నువ్వు ఇదే చెప్పు, కనిపించట్లేదని. మరీ ఎక్కువ మాట్లాడితే చచ్చిపోయానని చెప్పు. అర్థమైందా? పద, సదన్ ఊరు వెళ్దాం.
ఇంకెక్కడ ఫ్రెండ్ సార్, ఆ మినిస్టర్ వాడి కొడుకు కలిసి చంపేశారు సార్ దాన్ని.
తర్వాత చూసుకుందాం, పెట్టే phone.
Sir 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 sir.
అరే పిఏ, ఎక్కడ తెచ్చావు?
Sir sir sir.
రేయ్, సాయంత్రం బీహార్ గ్యాంగికి పెద్ద పార్టీ ఇవ్వాలి, అరేంజ్ చెయ్యి.
ఇప్పుడెందుకు సార్, ముందు పని అవనివ్వండి.
అరే మొద్దు, ఆల్రెడీ పని అయిపోయిందిరా, ఇప్పుడే ఎస్పీ చెప్పాడు.
పని అయిపోవడం ఏంటి సార్, వాళ్ళు ఇంకా సిటీలోకే రాలేదుగా.
అమ్మ, ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది. అంటే ఆ తార ఈ సైకాలజిస్టుని ఎలా కలిసిందిరా? అమ్మమ్మమ్మమ్మమ్మమ్మ. అరే ఎస్పీ, మన ప్లాన్ లీక్ అయిపోయిందిరా. వెతుకు వెతుకు వెతుకు, దాన్నైతే వదలొద్దు.
ఏదైనా కొత్త ప్లేస్కు వెళ్ళినప్పుడు అందరికీ కొత్త వ్యక్తులు పరిచయం అవుతారు. కానీ తనకు మాత్రం వాళ్ళ ప్రాబ్లమ్స్ పరిచయం అవుతాయి. ఎప్పుడైతే తను ఆ ప్రాబ్లం సాల్వ్ చేయాలనుకుంటుందో అప్పుడు తన ప్రాబ్లం కూడా సాల్వ్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. అర్థం కాలేదా? ఇప్పుడవుతుంది చూడండి.
అవును పెద్దాయనా, తన మర్దల పేరేమన్నా?
ధనలక్ష్మమ్మా.
సరే, ఇష్టం లేని పెళ్లి చేస్తున్నారని చెప్పి చచ్చిపోతావా?
మరి ఇంకేం చేయమంటారు నన్ను? అల్లరెక్కువ అని చెప్పి ఆడిపోసుకున్నాడే తప్ప ఒక్కరైనా ఉన్నారా నాకు ఈ ఊళ్ళో హెల్ప్ చేసేవాళ్ళు?
హెల్పా? వద్దే వద్దు.
చూడు, ఈ పెళ్లి క్యాన్సిల్ అవ్వాలంటే నీకున్న ఏకైక మార్గం సదన్తో పెళ్లికి ఓకే చెప్పడం.
హా? ఇది ఎలా ఉందో తెలుసా? వయసు వచ్చింది కదా అని వానలో తడిస్తే జలుబు బదులు కడుపు వచ్చిందంట ఎవరికో, అలా ఉంది ఇది.
కరెక్ట్గా చెప్పావు.
మరి లేకపోతే ఏంటే, పెళ్ళాపమని తను అడుగుతుంటే పెళ్లి చేసుకోమంటావేంటి నువ్వు?
ఏ అలా చెప్తేనే ప్రస్తుతానికి అందరూ కూల్ అవుతారు. దాని తర్వాత ఏదో ఒక మంచి టైం చూసి ఆ చదివేదో కాస్త పూర్తి చేస్తే భవిష్యత్తు బావుంటుందని తర్వాత పెళ్లి చేసుకుంటామని నచ్చ చెప్తే వింటారు. సదన్ని కూడా సిటీకి పంపిస్తారు. ఆ తర్వాత ఎలాగో మనం అక్కడే ఉంటాం కదా, ఏదో ఒకటి చేయొచ్చు.
ప్లాన్ బాగుంది, కానీ మా బావ కూడా నేను ఇష్టం లేదు కదా.
అవునే, దానికి సదన్ విల్లింగ్గా ఉండాలి కదా.
విల్లింగ్ లేకపోతేనేం, వీక్నెస్ ఉందిగా. మీరు నాతో రండి.
పట్టుదలకి మొండితనానికి తేడా చాలానే ఉంటుంది. వదలకుండా పనిచేస్తే పట్టుదల అంటాం, వద్దన్నా పనిచేస్తే మొండితనం అంటాం. కానీ అద్భుతాలు ఎప్పుడు మొండి వాళ్ల వల్లే జరుగుతాయి.
అది ఆల్రెడీ నువ్వంటే ఇష్టం అని చెప్పేసిందిరా.
మావయ్య, దయచేసి నన్ను అర్థం చేసుకోండి. మీరు ఇప్పుడు పెళ్లి చేస్తారు సరే, ఇంత చదువు చదువుకొని పల్లెటూరులో నేనేం చేయాలి?
శతకోటి చిక్కులనైనా విడిపించేస్తుంది ఓ చిట్కా. కథ కంచికి చేరేలోపే మలుపులు తిప్పేస్తూ ఎంచక్క. తన తిక్క మనుషులకు కొద ఉండని లోకాన ముసుగేసి ఇక సిక్కాలాడేద్దామావునా. భూగోళం మొత్తం నడులే భాగోతం వింటే హడలే.
అమ్మ దీనమ్మ ధనలక్ష్మో, అదంతా యాక్టింగా? ఆస్కార్ అమ్మమ్మ గుడిచినా సరిపోదా నీకు?
భూగోళం మొత్తం నడులే భాగోతం వింటే హడలే.
ఎప్పుడైతే ధనలక్ష్మితో తన ప్లాన్ వర్కౌట్ అయిందో అప్పుడే ఫిక్స్ అయిపోయింది. సదనకి జరిగింది చెప్పడం కన్నా తను చేసే ప్రతి హెల్ప్లో పార్ట్నర్ చేస్తేనే పెర్ఫెక్ట్ రిజల్ట్ వస్తుందని. అడిగితే హెల్ప్ చేసేవాళ్ళు అరుదుగా ఉంటారేమో గాని అవసరమైన వాళ్ళు ఎందుకుండరు, అడుగు అడుగునా ఉంటారు. అలానే చిట్టి కూడా ఉంది.
ఏం చేసావురా? ఏం చేసేనా, బస్తీ నుంచి బిజిలీని దింపా, దాబా అంతా జిగే లైట్లతో నింపా. ఇది ఇలా పాటెత్తుకోగానే జనాలు అలా పోటెత్తుతారు.
Excuse me.
మీరు ఓ డాబా కట్టమర్లా?
కాదు, నీ డ్రామాకి ఆడియన్స్.
ఇంకేటి ఇన్నారుగా, బయలుదేరండి.
అదేం లేదు, అమ్మాయి వచ్చి డాన్స్ చేస్తే ఐటెం బాగుందంటారు కానీ మీ దాబాలో ఐటమ్స్ బాగున్నాయని అనరు.
దాంతో సరసాలాడతారు కానీ మీ సర్వీస్ గురించి పట్టించుకోరు.
అయినా నీకిప్పుడు కావాల్సింది ఐటెం గోల్ అందం గురించో నువ్వు పెట్టే అన్నం గురించో మాట్లాడేవాళ్ళు కాదు, నీ సర్వీస్ గురించి మాట్లాడేవాళ్ళు. అది నువ్వు చేస్తేనే అవుతుంది.
అంటే ఏటి నీ అర్థం? నేనిప్పుడు అంతమందికి సర్వీస్ చేయాలా?
మామూలుగా అయితే అందరికీ చేయాలి, కానీ కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తే ఒకడికి చేస్తే చాలు.
ఒక్కడా? ఎవరతను?
జిగి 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 జింగా, జిగి జిగి
నువ్వు నా దేవుడి స్వామి, నా దేవుడు.
ఈ దండేంటి, వీడేంటి, ఏం అర్థం కావట్లేదే.
పరాయోడు పెళ్ళానికి లైన్ వేసినోడు ఈడు దేవుడా?
ఏమన్నావు?
ఆడు సొంతూరు శ్రీలంక అన్నానులే.
నీకెలా తెలుసు?
ఆడ కూడా అంతే, పక్కనోడు పెళ్ళాన్ని లైన్ వేసినోడిని దేవుడే అంటారు. చూసిన చాలు, ఇంక పద. విషయం తెలిస్తే ఉతికారేస్తారు.
ఏ.
అంత చిన్న దాబాలో ఇంత పెద్ద డ్రామానా?
మొత్తం మీద ఆ తార మీ వాడితో భలే ఆడుకుందయ్యా.
నెక్స్ట్ నీదే. రేయ్, చనిపోయిందా?
చనిపోయింది కదా అని సంతోషపడకండి. దాని గురించి నాకు బాగా తెలుసు. అది ఆత్మలా మారైనా మీ అంతు చూస్తుంది.
ఇప్పుడు నేనేం చేయాలి?
ఆ, నువ్వు కూడా వాడి కళ్ళలో కళ్ళు పెట్టి చూడు, నీకు కూడా పడతాడు. ఎంజాయ్ చేసుకోండి ఇద్దరు.